Hi friends, so one opportunity అనేది ఇది ఓపెన్ చేస్తున్నాను నేను. మొత్తం కంప్లీట్గా బేసిక్స్ మొత్తం మీకు ఇందులో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, క్లియర్గా వినండి. మామూలుగా మనం సోషల్ మీడియాలో టైం దొరికిందంటే ఎక్కువ చూసేది ఇన్స్టాగ్రాము, యూట్యూబు, ఫేస్బుక్, ఇంకా ఇంకా కొంచెం మంచి ప్రొఫెషనల్స్ అంటే లింక్డ్ ఇన్ చూస్తారు, బ్రౌజ్ గూగుల్లో బ్రౌజ్ చేస్తూ ఉంటారు. సో ఇలా ఏదో ఒక సోషల్ మీడియాలో మనం చూస్తూనే ఉంటాం. సో అక్కడ యాడ్స్ వస్తుంటాయి. సో ఆ యాడ్స్ని మనం స్కిప్ చేసే ఆప్షన్ ఉంటుంది, కొన్ని ఏమో స్కిప్ నాన్ స్కిప్ ఆప్షన్స్ ఉంటాయి. కంపల్సరీగా ఆ యాడ్ మొత్తం చూస్తాం, దానివల్ల మనకేం డబ్బులు రావు. బట్ ఎవరైతే కంటెంట్ క్రియేటర్స్ ఉంటారో వాళ్ళకు డబ్బులు వస్తున్నాయి. సో ఇక్కడ మనం కష్టపడి మన బ్యాటరీ డ్రై అవుతున్న మనము మనం మనకు కావాల్సిన ఎంటర్టైన్మెంట్ కోసం మనం చూస్తున్నాం. సో దాంట్లో మనం చూసిన యాడ్స్ వల్ల మనకు కూడా బెనిఫిట్ వచ్చే విధంగా క్రియేట్ చేసిందే బ్యూటిఫుల్ థాట్ వన్ ఆపర్చునిటీ. అంటే ఎవరైతే యూజర్స్ మనం చూస్తున్నామో యాడ్స్, మనకు కూడా డబ్బులు రావాలనే కాన్సెప్ట్లో పుట్టిందే ఈ వన్ ఆపర్చునిటీ అనేది. ఈ వన్ ఆపర్చునిటీలో సంపాదించిన డబ్బు ఎక్కడ వాడుకోవాలి? సో గ్యాస్ బిల్స్లో కానీ, మొబైల్ రీఛార్జ్లో కానీ, సో వేరియస్ సోర్సెస్లో ఉన్నాయి. సో అలా మనం యూటిలైజ్ చేసుకోవచ్చు. అది నెక్స్ట్ ప్రాసెస్ నేను చెప్తాను. ఫస్ట్ ఇది ఇంటర్ఫేస్ ఇలా ఉంటుంది. మనం నార్మల్గా ఇక్కడ సైన్ అప్ అనే ఆప్షన్ ఉంది, సైన్ అప్ మీద క్లిక్ చేద్దాము. ఇక్కడ మన పేరు, మన ఈమెయిల్ ఐడి, మన మొబైల్ నెంబరు, ఇక్కడ రిఫరల్ కోడ్. ఇందులో కంపల్సరీగా రిఫరల్ కోడ్ అనేది ఎంటర్ చేయాలి. సో రిఫరల్ కోడ్ అనేది నేను చెప్తాను, ఓకేనా? సో మనం ఆ రిఫరల్ కోడ్ ఎంటర్ చేయగానే ఇంటర్ఫేస్ అనేది ఇలా వస్తుంది. సో ఇక్కడ చూడండి, First Airtel, B S N L, Vodafone, Jio, Sun Direct, Dish T V, Airtel, ఇవి డిటిహెచ్, ఇవన్నీ రీఛార్జ్ చేసుకోవడానికి పనికి వస్తుంది. సో ఇక్కడ ఉన్నది level one two three. So ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఓకే, దీంట్లో ఇక్కడ మనకు కింద చూసినట్టయితే త్రీ ఆప్షన్స్ కనబడుతున్నాయి. ఒకటి ఫస్ట్ వచ్చి ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్, వెబ్సైట్. ఓకేనా? సో ముందు మీకు నేను ఇన్స్టాగ్రామ్లో క్లిక్ చేసి చూపిస్తాను ఎలా ఉంటుంది, యాడ్ ఎలా వస్తుంది అనేది. దానికంటే ముందు నాకు ఇక్కడ చూసినట్లయితే పైన కాయిన్స్ అని ఉంటాయి. Seventy two thousand seventy five coins అని పైన ఉంటాయి. పైన రైట్ సైడ్ చూడండి, కాయిన్స్ సింబల్ ఉంటాయి. Seventy two thousand seventy five coins, sorry seven thousand two hundred and seventy five coins నాకు పైన అవైలబుల్ కనబడుతున్నాయి. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ చూసి ఎన్ని కాయిన్స్ వస్తాయో చూద్దాం. ఫైవ్ కాయిన్స్ ఇక్కడ చూపిస్తుంది కదా, ఫైవ్ కాయిన్స్ వస్తాయి. Start task. So ఇక్కడ ఒకటి యాడ్ మనకు ఒకటి యాడ్ వస్తుంది, ఇక్కడ స్కిప్ చేసుకో
सुबह नौ बजे मैं अपने व्हाट्सएप ग्रुप में एक से तीन लोकप्रिय स्टॉक्स शेयर करता हूं। क्यों कोई ग्रुप
సో అక్కడ మీకు చూసినట్టయితే ఒక క్వశ్చన్ అంటే ఒక వీడియో ప్లే అవుతుంది, దానికి సంబంధించినటువంటి క్వశ్చన్ ఇక్కడ అడుగుతుంది. అంత మీకు టైం లేదు, మేము బిజీ పర్సన్స్ అనుకుంటే అది స్కిప్ చేసేసి ఇక్కడ రెండు ఆప్షన్స్ వస్తాయి. ప్రతి క్వశ్చన్కు రెండు ఆప్షన్స్ అండి. ఏ పెట్టారు, ఫస్ట్ది పెట్టారు, అది రాంగ్ అనుకోండి, రాంగ్ ఆన్సర్ అని వస్తుంది. అంటే మీరు త్రీ వీడియోస్ చూసిన తర్వాత రిజల్ట్ వస్తుంది. అప్పుడు మళ్ళీ ఏం చేయాలి, బి ఆన్సర్ పెట్టుకోవాలి. అప్పుడు త్రీ వీడియోస్ చూస్తే మీకు ఆ ఫైవ్ కాయిన్స్ అనేది వస్తుంది. సో మీకు ఒకవేళ టైం ఉంటే డైరెక్ట్ ఆ వీడియో చూసి ఆన్సర్ పెట్టండి. అంటే ఇది ఒక చిన్న టాస్క్, డబ్బులు ఎవరికి ఊరికే రావండి. సో చిన్నగా మన నాలెడ్జ్ టెస్ట్ చేయడానికి సింపుల్ క్వశ్చన్స్ ఇవి. So who is the brand ambassador for our viral pay? Leader Jayasimha. ఇది నాకు తెలుసు కాబట్టి నేను ఆన్సర్ పెట్టేసాను. ఒకళ్ళు తెలియని వాళ్ళు జయప్రకాష్ నారాయణ ఐఏఎస్ అని పెట్టారనుకోండి, రాంగ్ ఆన్సర్ అది.
Ready set go.
మూడు యాడ్ వస్తున్నాయి చూడండి, త్రీ యాడ్స్ వస్తున్నాయి.
बस मिनटों में डीमैट और ट्रेडिंग अकाउंट ओपन करो, कोटक न्यू एप्लीकेशन डाउनलोड करो, मोबाइल नंबर वेरीफाई करो और बस केवाईसी डिटेल्स फिल करो।
ఈ త్రీ యాడ్స్కి హార్డ్లీ వన్ మినిట్ లోపలనే ఈ త్రీ యాడ్ అనేది కంప్లీట్ అయిపోతాయి.
लो, हो गया ना तेजी से आपका Account open.
మనకు ఆ ఫైవ్ కాయిన్స్ అనేది వస్తాయి. Coins five coins వస్తున్నాయా, ten coins వస్తున్నాయా, thirty coins వస్తున్నాయా అనేది ఇంపార్టెంట్ కాదు.
Download the Kotak Neo app and start investing. Kotak Neo, Tez, just like you.
మనకు ఎంతో అంత one మినిట్లో మనం ఎంతో అంత సంపాదిస్తున్నాం అంటే అది బెటరే.
Investments in securities market are subject to market risks. Read all related documents carefully before investing.
ఇదే యాడ్, ఇవే యాడ్స్ మీ యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో మీరు చూసినప్పుడు వస్తుంటాయి. మీకు ఆ ఫైవ్ పైసా కాదు కదా, సింగిల్ పైసా కూడా రాదు. వస్తుందా? వస్తుంది అంటే చెప్పండి ఎవరన్నా. ఎవరికి వస్తుంది? కంటెంట్ క్రియేటర్స్, ఎవరైతే ఆ ఛానల్ రన్ చేస్తున్నారో, ఎవరైతే ఆ యొక్క వీడియో పోస్ట్ చేశారో వాళ్ళకు వస్తుంది. ఓకేనా? సో ఇక్కడ ఏంటి వన్ ఆపర్చునిటీలో మనం చూడడం వల్ల ఎవరైతే యూజర్స్ మనం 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 చూస్తున్నాం వ్యూయర్స్ మనకు వస్తుంది. సో అది తేడా. అయిపోయింది యాడ్, థర్డ్ యాడ్ కూడా అయిపోయింది. ఇక్కడ పైన ఇంటూ మార్క్ వచ్చింది, క్లోజ్ చేసేసా. Five coins successfully claimed, five coins వచ్చేసిందా? అక్కడ చూడండి సెవెన్ టూ సెవెన్ ఫైవ్ ఉండే సెవెన్ టూ ఎయిట్ జీరో అయింది. సెవెన్ టూ ఎయిట్ జీరో ఉంది కదా పైన కాయిన్స్ రైట్ సైడ్లో చూడండి. ఇప్పుడు మళ్ళీ యూట్యూబ్ క్లిక్ చేస్తాను. ఇక్కడ కూడా ఫైవ్ కాయిన్స్ ఇవాళ వస్తున్నాయి ఆఫరు. ఇది ఇలా క్లిక్ చేసాం. ఇప్పుడు మళ్ళీ ఒక యాడ్ వస్తుంది, మళ్ళీ ఒక వీడియో వస్తుంది. అది నాకు అవసరం లేదనుకుంటే డైరెక్ట్ ఇక్కడికి వెళ్ళిపోండి. What is the channel name, what is the name of the channel అంటే అక్కడ ఒకటి వీడియో వస్తుంది, మీకు మళ్ళీ చూపిస్తాలేండి, మీకు కన్ఫ్యూజ్ ఎందుకు. యూట్యూబ్ వెళ్దాం, ఇక్కడ ఫైవ్ కాయిన్స్ టాస్క్ అని స్టార్ట్ చేద్దాం.
హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు G K looks money earning channel.
Good morning,
ఈ ఛానల్లో videos అనేవి చాలా తక్కువ వస్తాయండి, కానీ
G K looks money earning channel అంట. ఓకేనా? ఓకేనా? ఇక్కడ ఏమంటున్నాడు, what is the name of the channel, G K looks అని చెప్పాడు కదా, అంతే సింపుల్ క్వశ్చన్. ఫస్ట్ స్టార్టింగ్లోనే ఉంది ఆన్సర్, ఖతం అయిపోయి.
సబ్మిట్ చేసేసినాం, మళ్ళీ same ads వస్తున్నాయి.
Ready set go. बस मिनटों में डीमैट और ट्रेडिंग अकाउंट ओपन करो, कोटक नियो एप्लीकेशन डाउनलोड करो, मोबाइल नंबर वेरीफाई करो और बस केवाईसी डिटेल्स फिल करो।
సో మనకున్నటువంటి టైంలో మనం ఎంతవరకు ఎర్న్ చేస్తున్నాం అనేది ఇంపార్టెంట్.
लो, हो गया ना तेजी से आपका अकाउंट ओपन।
అర్థమైందా? మల్టిపుల్గా ఎర్న్ చేస్తారు ఎవరు? Mukesh Ambani, Dhirubhai Ambani, Ratan Tata.
Download the Kotak Neo app and start investing. Kotak Neo, Tez, just like you.
వాళ్ళు ఒక్క సెగ్మెంట్లో లేరండి, వాళ్ళు కొన్ని వందల వేల సెక్టార్స్లో, అంటే వాళ్ళు ఫార్మాలో ఉంటారు, హెల్త్ కేర్లో ఉంటారు, అగ్రికల్చర్లో ఉంటారు, ఎఫ్ఎంసీజీలో ఉంటారు, ఆటోమొబైల్లో ఉంటారు, ఇండస్ట్రీస్లో ఉంటారు, ఆయిల్స్లో ఉంటారు.
Investments in securities market are subject to market risks. Read all related documents carefully before investing.
ఈ ప్రపంచంలో ఎన్ని సెక్టర్స్ ఉన్నారో అన్ని సెక్టర్స్లో వాళ్ళు వాళ్ళ హ్యాండ్ పెడతారు. రిలయన్స్ ఉంది, రిలయన్స్లో మీరు చూడండి, రిలయన్స్ ఫ్రెష్ నడవదు, డీమార్ట్ నడుస్తుంది. అది లాస్ మేకింగ్ రిలయన్స్, బట్ ఆయిల్లో సంపాదిస్తాడు, ఎఫ్ఎంసీజీలో పోగొట్టుకుంటాడు. బట్ ఆయనకు అది ఒక సెకండ్లో వచ్చిన ప్రాఫిట్లో ఇది లాస్ నెల మొత్తంలో, అంతే. కాకపోతే నేను కూడా ఎఫ్ఎంసీజీలో ఉన్నా అనే ప్రజెన్స్ కోసమే పెట్టుకున్నాడు అది. అర్థమవుతుందా? సో అంత పెద్ద వాళ్ళే అన్ని రకాలుగా బిజినెస్ చేస్తూ ఉంటే మనం ఎందుకు చేయకూడదు? ఇది ఒక బిజినెస్, ఇది ఒక ఆపర్చునిటీ. నీకున్నటువంటి టైంలో నువ్వు నీ టైంని యూటిలైజ్ చేసుకొని నీ టైంని పెట్టుబడి పెట్టి నువ్వు డబ్బులు సంపాదిస్తున్నావు, అయిపోయింది. ఎన్ని కాయిన్స్? టెన్ కాయిన్స్ వచ్చేసినాయి. వెబ్సైట్లో వాళ్ళు ఉందా లేదో టాస్క్ ఇక్కడ చెప్తుంది, ఉంటే ఉన్నదంటది, లేదంటే నో మోర్ టాస్క్ అంటది. అంటే పెద్ద పెద్ద వాళ్ళే two three companies, five companies run చేస్తున్నారు. ఇప్పుడు మెగాస్టార్ ఉన్నారండి, మహేష్ బాబు ఉన్నాడు, అల్లు అర్జున్ ఉన్నాడు. వాళ్ళకి సినీ ఇండస్ట్రీ సరిపోతుంది కదా, ఓపెనింగ్స్కి వెళ్తారు, తర్వాత బ్రాండ్స్ ప్రమోట్ చేస్తారు, పెప్సీ, థమ్స్అప్, లేసు, సంతూర్ సబ్బులు, ఇట్లా అన్నిటికీ. తర్వాత ఇంకా కొన్ని ఏంటి, సంతూర్ సబ్బుకు ఎవరో అతను, ఇప్పుడు లలిత జ్యువెలరీస్ ఉంది, ఆయననే బ్రాండ్ అంబాసిడర్, ఆయన వేరే వాళ్ళని పెట్టుకోలేదు. సో అంటే ఇక్కడ ఏంటి, ఒక్క సోర్స్ ఆఫ్ ఇన్కంలో వాళ్ళు బతకడం లేదు, మల్టిపుల్ సోర్స్ ఆఫ్ ఇన్కంలో సంపాదించిన వాళ్ళే బిలియనీర్ అయ్యారు. ఇక్కడ మిమ్మల్ని ఇక్కడ చూడండి, no task available for today. ఇక్కడ మిమ్మల్ని ఫైవ్ పైసా తోటి స్టార్ట్ చేస్తున్నారు. సో దీంట్లో మనకు చాలా ఆపర్చునిటీ ఉంది. ఇక్కడ చూడండి, జస్ట్ నేను మీతో మాట్లాడుతూ మాట్లాడుతూ టెన్ కాయిన్స్ సంపాదించు. ఎలిజిబుల్ కాయిన్స్ అని ఉంది చూడండి ఇక్కడ. ఫస్ట్ లైఫ్ టైం ఎర్నింగ్ అనేది eighty two point seventy five paise, available coins seventy two thousand seven thousand two hundred and eighty five. Eligible coins అన్నారా? ఎలిజిబుల్ కాయిన్స్ అంటే ఏంటి? ఇది నేను కష్టపడితే వచ్చింది కాదు, కష్టపడితే వచ్చింది కాకుండా నా టీం వర్క్ చేస్తే వచ్చింది పన్నెండు. అర్థమైందా అది? సో మీరు కూడా మీ టీంని బిల్డప్ చేసుకోండి. మీకు డైరెక్ట్గా ఎంతమంది అయితే మీ కొలీగ్స్ని మీ కోడ్ ద్వారా వాళ్ళని జాయిన్ చేయించుకోండి. బెస్ట్ చెప్పమంటారా? సింపుల్గా నేను చేసేది చెప్పమంటారా? ఈ ఎయిటీ టూ రూపీస్ ఎలా సంపాదించని చెప్పమంటారా? మా ఇంట్లో మూడు ఫోన్లు ఉంటాయండి. ఒకటి వచ్చి నాది, ఒకటి మా మేడంది, ఒకటి మా అబ్బాయిది. మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ లేవగానే ఫస్ట్ నేను ఎక్కడికి వెళ్తాను? ఫేస్ ఫేస్ వాష్ చేసుకొని బాత్రూంలో కూర్చుంటాను. బాత్రూంలో మూడు ఫోన్లు ఆన్ చేస్తా. మూడిట్లలో జస్ట్ ఇట్లా ఇన్స్టాగ్రామ్ యాడ్ చేసి చూస్తా, అన్నిట్లో టక్మని చేస్తా. ఎంత టైం పడుతుంది నాకు? టూ త్రీ మినిట్స్ లోపల నేను ఇది అయిపోతుంది. అంటే ఇది ఒక వీడియో చూసిన తర్వాత వన్ అవర్ గ్యాప్. ఇక్కడ చూడండి టైం స్టార్ట్ అయింది. Four o'clock, five o'clock, six o'clock, eight o'clock, nine o'clock. Nine o'clock నేను ఆఫీస్ వెళ్తా. Four, five, six, seven, eight, nine ఎన్ని టాస్క్లు అయినాయి? ఫైవ్ టైమ్స్ చూసేసా. నేను పెట్టుబడి పెట్టానా? నేను వాష్రూమ్ పోయేటప్పుడే చూసా, నేను ఫ్రీ టైం ఉన్నప్పుడే చూసా, బ్రేక్ఫాస్ట్ చేసేటప్పుడు చూసా. ఇంకొకటి, మనము లంచ్ చేసేటప్పుడు ఫోన్ అందరం పెట్టుకుంటాం పక్కన. మీరేం గంటలు గంటలు తలకే అందులో పెట్టమనట్లేదు. జస్ట్ ఒకసారి క్లిక్ చేసి యూట్యూబ్ మీద క్లిక్ చేయండి, అది వస్తుంది త్రీ యాడ్స్. ఇన్స్టాగ్రామ్ మీద క్లిక్ చేయండి, అయిపోయింది. తర్వాత వన్ అవర్ తర్వాత మళ్ళీ పొద్దున ఫైవ్ టాస్క్లు అయిపోతాయి. తర్వాత మధ్యాహ్నము లంచ్లో చూస్తాను. ఇంకా మధ్యలో ఎక్కడెక్కడ టైం దొరికితే అప్పుడు చూస్తూనే ఉంటాను. డేలో మినిమం వచ్చేసి నేను టెన్ టు ఫిఫ్టీన్ టాస్క్ వరకు కంప్లీట్ చేయడానికి ట్రై చేస్తాను. టెన్ అయితే కంపల్సరీ చేస్తాను, టెన్ కంపల్సరీ చేస్తాను నేను. సో అది కొంచెం డెడికేటెడ్గా మీరు చేయగలిగితే దీంట్లో డబ్స్ డబ్బులు అనేది ఎర్న్ చేయవచ్చు. ఏం మనం పెట్టుబడి పెట్టినామా ఇక్కడ? ఏం పెట్టలే. మనం చేసింది ఏంటి? ఇన్స్టాగ్రాము, అదే ఇన్స్టాగ్రాము, అదే యూట్యూబ్లో మూడు యాడ్లు వస్తున్నాయి. న్యాచురల్గా మనం ఇన్స్టాగ్రాము యూట్యూబ్లో వెళ్ళి చూస్తే ఏం రావు, ఈ ప్లాట్ఫామ్ ద్వారా చూస్తే ఎంతో అంతో వస్తుంది. ఇదే అదే లింకు ఇక్కడి నుంచైనా మీరు యూట్యూబ్లోకి వెళ్ళిపోవచ్చు. ఈడ డబ్బులు సంపాదించుకొని యూట్యూబ్లో వెళ్ళి చూడండి వన్ అవర్. అర్థమైందా? ఈడ క్లిక్ చేసి ఇన్స్టాగ్రాము ఇన్స్టాగ్రామ్ క్లిక్ చేసి ఈడ మూడు యాడ్లు చూసుకొని పోయి మీ మీరు వన్ అవర్ దాకా ఇన్స్టాగ్రామ్ చూసుకోండి. మీకు అదే హ్యాబీ అయితే. మీ జర్నీ వన్ అవర్ ఉంది, పొద్దున ఆఫీస్కి వెళ్తున్నారు, బస్ ఎక్కారు, ఇది క్లిక్ చేశారు, త్రీ యాడ్ ఇక్కడ చూడండి, త్రీ యాడ్ ఇక్కడ చూసి ఎంతో ఫైవ్ పైసలు, టెన్ పైసలు, ఫిఫ్టీన్ పైసలు ఎర్న్ చేసుకొని మిగతాదంతా మీరు అందులోనే చూసుకోండి. వన్ అవర్ కాగానే మళ్ళీ మళ్ళీ క్లిక్ చేయండి. మీకు టైం దొరికినప్పుడల్లా టైం దొరికినప్పుడల్లా క్లిక్ చేయండి, యాడ్ చూడండి, డర్ డబ్బులు ఎర్న్ చేసుకోండి. సింపుల్ టాస్క్ ఇది. అర్థమైన వాళ్ళకి కరెక్ట్గా ఎర్నింగ్ చేసుకునే పద్ధతి. అర్థం కాని వాళ్ళు ఏమంటారంటే, ఏముందిరా టైం వేస్ట్, ఇది అంతా అవుతుందా పిక్తుందా, ఆడిచ్చే ఐదు పైసలు పది పైసలు మనం ఏం చేస్తాం రా భయ్, ఐదు పైసలు పది పైసలు కూడబెట్టినోడే ఈరోజు బిలియనీర్ అయ్యిండు, అది గుర్తుపెట్టుకోండి. మనం అనుకుంటాం బిచ్చగానికి రూపాయి వేస్తున్నాం అనుకుంటాం, నువ్వు రూపాయి వేస్తావు, వాడు వంద ఇస్తాడు, వాడు ఐదు వందలు ఇస్తాడు, వాడు అన్నం పెడతాడు, వాడు బట్టలు ఇస్తాడు. సో నీకు అది నువ్వు ఇచ్చే దానం చిన్నదే కావచ్చు, but end of the day ఆయన కొంచెం క్యుములేటివ్ చేస్తే అది సంథింగ్ కనబడుతుంది. అర్థమైందా? సో బిచ్చగాని దగ్గర ఉన్నంత డబ్బులు కూడా ఎవరైతే బిల్డప్ కొడతారో వాళ్ళ దగ్గర ఉండవు. మంత్ వచ్చేసరికి వాడికి ముప్పై వేలు డెబ్బై వేలు శాలరీ వచ్చినా బిచ్చగాడి కంటే అధ్వానంగానే కనబడతాడు. ఎందుకంటే ఏముందిరా భయ్, ఇల్లేం లేదు అన్లేం లేదు ఇల్లేం లేదు అంటాడు. దేది మంచి చెప్పినా కూడా ఇది మోసం, ఇది చీటింగు, ఇది పనికిరాంది, ఇట్లా ఎక్కిరించేటువంటి పబ్లిక్ లక్షల్లో లక్ష మందిని తీసుకుంటే తొంభై వేల మంది వాళ్ళే ఉంటారు. వాళ్ళ మాటలు పట్టుకుంటే మనం ఎదగలేము. ఓకేనా? మనం చూసుకోవాల్సింది ఇక్కడ నీ ఆధార్ కార్డు ఇచ్చినావా? ఇవ్వలే. నీ పాన్ కార్డు ఇచ్చినావా? ఇవ్వలే. నీ బ్యాంక్ డీటెయిల్స్ ఇచ్చినావా? ఇవ్వలే. నీ డబ్బులు ఎక్కడి నుంచి పోతాయి? పోవు. సో ఇది ఫేకా స్కామా, మన డబ్బులు ఏమైనా పోతాయా అని భయాలు ఉంటాయి. అందుకే ఫస్ట్ యూట్యూబ్ కానీ గూగుల్లోకి వెళ్ళి వన్ ఆపర్చునిటీ అనేది మోసపూరితమైన కంపెనీయా, జెన్యున్ కంపెనీయా, రివ్యూస్ చూడండి. ఇది ఎంతవరకు పర్ఫెక్టు అని రివ్యూస్ చూడండి ఫస్ట్. ఓకే ఇది ఓకే, మనం ట్రయల్ చేద్దాం. ఏం చేస్తున్నావు? ఇలా నీ పేరు రాస్తావు, నీ ఫోన్ నెంబర్ ఇస్తావు, అంతే. ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ ఎట్లా లాగిన్ అవుతున్నావో అట్లే సైన్ అప్ అవుతావు, నీ పేరు డీటెయిల్స్ ఇస్తావు, ఈమెయిల్ ఐడి ఇస్తావు, లాగిన్ అవుతావు, యాడ్ చూస్తావు, డబ్బులు ఎర్న్ చేస్తావు, అయిపోయింది. దీంట్లో మోసపోయేదైతే ఏమీ లేదు. ఎవడన్నా కూడా చెప్తారు కదా, ఏ అది ఓపెన్ చేయకరా భయ్, అందులో మోసం ఉంటుంది, నువ్వు జాయిన్ అయితే వానికి ఎవరికో కమిషన్ పోతుంది, వాడు జాయిన్ అయితే పది మందిని జాయిన్ చేపియాలా. ఇది జాయిన్ చేయించే కాన్సెప్ట్ కాదండి. నీ కింద వంద మందిని జాయిన్ చేపి, నీ కింద ముగ్గురిని జాయిన్ చేపియే కాదు. నీకు టైం ఉంటే నువ్వు చూడు, నీకు వస్తుంది. నీకు వస్తే, నీకు తెలిస్తే, నీకు బెనిఫిట్ అనిపిస్తే మీ ఇంట్లో నలుగురు ఫోన్లు పెట్టి నువ్వే చూసుకో. వచ్చిన డబ్బును విత్డ్రా చేయి. విత్డ్రా చేసి ఎక్కడ వేసుకుంటావు? బ్యాంకులో వేసుకుంటా అంటే నడవదు. వ్యాలెట్ ఉంటుంది నీకు, ఇక్కడే వ్యాలెట్ ఉంటుంది, అది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తా. అందులో వచ్చిన పైసలు ఇక్కడ స్క్రోల్ అవుతుంది చూడండి. ఎయిర్టెల్ కానీ, బిఎస్ఎన్ఎల్ కానీ, వోడా కానీ, జియో కానీ, సన్ డైరెక్ట్ కానీ, టాటా స్కై కానీ, డిష్ టీవీ కానీ, డిటిహెచ్ కానీ, ఎయిర్టెల్, వీటిలలో మీరు రీఛార్జ్ చేసుకోవడానికి వాడుకోవచ్చు, గ్యాస్ బిల్ కట్టడానికి వాడుకోవచ్చు. ఫ్యూచర్లో మనం ఈ కిరాణా షాప్లలో, చిన్న చిన్న షాప్లలో మనం స్కాన్ చేయడానికి యూపీఐ కూడా మనకు ఇది వస్తుంది ఫ్యూచర్లో. సో అప్గ్రేడ్ అవుతుంది. So be positive. So నేను కొన్ని వల్గర్ వర్డ్స్ కూడా యూజ్ చేసి ఉండొచ్చు ఫ్లోలో, ఎందుకంటే మన తెలంగాణ తెలంగాణలో న్యాచురల్గా మాట్లాడతాం. సో ఏమైనా మిస్టేక్స్ ఉంటే క్షమించండి. మీరు అర్థం చేసుకున్న వాళ్ళకి ఇది అర్థమవుతుంది. ఎవడైతే లైట్ తీసుకుని ఏ సరే మస్తు చూసినాం రా భయ్, ఇదంతా వేస్ట్ రా భయ్ అనుకుంటే వాళ్ళకు వాళ్ళకి అంతే ఉంటారు. మీరు అర్థం చేసుకున్న వాళ్ళు మీరు ఫాలో కండి. మీరు ఒక వంద రూపాయలు సంపాదించుకొని నాకు స్క్రీన్ షాట్ చేసి పెట్టండి. దాన్ని ఎట్లా విత్డ్రా చేయాలో నేను చెప్తాను. వంద రూపాయలు కూడా అవసరం లేదు, టెన్ రూపీస్ సంపాదించండి. టెన్ రూపీస్ ఎలా విత్డ్రాలో నేను చెప్తాను. మినిమం టెన్ రూపీస్ సంపాదించండి. దాన్ని ఎట్లా విత్డ్రా చేసుకోవాలి, దేనికి రీఛార్జ్గా వాడుకోవాలి అని నేను నేను నెక్స్ట్ ట్రైనింగ్ ఇస్తాను మీకు. Okay, bye.